వేములవాడ రాజరాజేశ్వర క్షేత్రంలో స్వామివార్ల రథోత్సవం అత్యంత ఘనంగా జరిగింది. రామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణోత్సవం అనంతరం రథోత్సవం నిర్వహించారు. తొలుత రథం వద్ద సీతారామచంద్ర స్వామి, పార్వతీ రాజరాజేశ్వర స్వామి, లక్ష్మీ అనంత పద్మనాభ స్వామి వార్లకు ప్రత్యేక పూజలు చేశారు. తదుపరి పట్టణ వీధుల మీదుగా రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా మహిళలు మంగళహారతులతో రథోత్సవానికి స్వాగతం పలికారు. స్వామివార్లను దర్శించుకుని తరించారు. కళ్యాణానికి వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన వందలాది మంది జోగినిలు, శివపార్వతులు నృత్యాలతో అలరించారు. అనంతరం రాత్రి సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో డోలోత్సవం ఘనంగా నిర్వహించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో.